హాయ్ అండి. ఆనియన్ గార్లిక్ లేకుండా వెజ్ బిర్యానీ కానీ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. టమాటా, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ బిర్యానీ సామాన్లు చేసేద్దాం రండి. కడాయి హీట్ ఎక్కింది కదా, గీ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. గీ ఆయిల్ హీట్ ఎక్కింది కదా, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుందాం. సిమ్లో పెట్టి స్టవ్ని వేయించుకుందాం. వేగిపోయి కదండి, లైట్గా టమోటా, దంచిన అల్లం అల్లం దంచుకున్నాను, పచ్చిమిర్చి కలుపుకుందాం. టమోటా వేగడానికి సాల్ట్. వేగిపోయింది టమోటా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వెజ్జెస్ అన్నీ వేసేద్దాం. Beans, potato, green peas, carrot. ఒకసారి కలుపుదాం. లైట్గా పసుపు వేసుకుందాం. ఒకసారి కలిపేసి స్టవ్ సిమ్లోనే ఉందండి, అలాగే ఉంచేద్దాం. మూత పెట్టేద్దాం. అవి మెల్లిగా కుక్ అవుతాయి. చూడండి, హాఫ్ కుక్ అయిపోయి మిగిలింది అయిపోద్ది. ఇప్పుడు స్వీట్ కార్న్ వేసుకుందాం. కలుపుకుందాం ఒకసారి. కలిపేసి ఒకే ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. మూత తీసి పుదీనా కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. పెరుగు వేసుకుందాం. కలుపుకుందాం ఒకసారి.
ఫస్ట్లో టమాటా కుక్ అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు వెజ్జెస్ కూడా కుక్ అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి.
వెజిటేబుల్స్ కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు మూత తీసుకుని వాటర్ వేసుకుందాం. గ్లాస్కి గ్లాసున్నర వేయాలి వాటర్, కానీ వెజ్జెస్ ఉన్నాయి కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రాగా వేస్తాను వాటర్. త్రీ గ్లాసెస్ వేసాను గ్లాస్కి గ్లాసున్నర చొప్పున, కానీ ఎక్స్ట్రా అంటే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటా. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేద్దాం. కస్తూరి మేతి ఒకసారి కలుపుదాం. టేస్ట్ చూద్దాం, సాల్ట్ సరిపోయిందో లేదా అనేది చెక్ చేద్దాం. తక్కువ ఉంది, వేస్తున్నాను. ఇప్పుడు రైస్ వేసుకుందాం. వాటర్ బాయిల్ అవుతుంది కదా, బాస్మతి రైస్ అరగంట నానబెట్టాను, వేసుకుందాం. కలుపుకుందాం ఒకసారి. బిర్యానీ మసాలా పచ్చిమిర్చి వేసానండి, ఇంకా కారం ఏంటి వేయలేదు. బిర్యానీ సామాన్ పౌడర్ కూడా వేయలేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి లైట్గా అలా కుక్ చేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి మిల్ మేకర్ వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం ఒకసారి.
ఒక్కసారి కలుపుదాం. ఇప్పుడు దమ్ పెట్టేద్దాం. మూత తీసి చూద్దాం. అయిపోయింది ఆల్మోస్ట్. నేను చేసిన వెజ్ దమ్ బిర్యానీ.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.